ప్రకృతి మనకు కావాల్సినవన్నీ ఇచ్చినా కూడా మనం గుర్తించడం లేదు. మనం ప్రకృతిలో బతుకుతున్నాం, భూమి మీద జీవిస్తున్నాం, అయినా సరే ప్రకృతి విలువ మనం తెలుసుకోవడం లేదు. అన్ని సమస్యలకు పరిష్కారం ప్రకృతిలోనే ఉంది. లక్షలు ఖర్చు పెట్టి పొలం చుట్టూ కంచె వేసే వాళ్ళు ఈ బ్రహ్మజముడు మొక్కలతో కంచె వేస్తే వీటి ముళ్ళకి జంతువులు ఏవి కూడా, ఎటువంటి జంతువులు కూడా లోపలికి దాటి రాలేవు. పంటకు రక్షణ ఈ బ్రహ్మజముడు మొక్కలు. అదనంగా అందమైన పూలుని, డ్రాగన్ ఫ్రూట్ కంటే ఎన్నో రెట్లు పోషక విలువలు ఉన్న పండ్లను కూడా ఇస్తాయి. సుమంత్ గారు ఈయన గుంటూరులో ఉంటారు, ప్రకృతి వ్యవసాయం చేస్తారు. అలాగే ఎన్నో రకాల దేశీ విత్తనాలను ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఎక్కడికెక్కడికో ఎన్నెన్నో ప్రాంతాలకి తిరిగి ఆయన విత్తనాలను, దేశీ విత్తనాలను సేకరించి అందరికీ రీజనబుల్ ప్రైసెస్ కూడా అందిస్తున్నారు. అలాగే ఈ బ్రహ్మజముడు మొక్క గురించి కూడా ఆయన మనకు తెలియచేశారు.